7 ఫీట్లు ఇక్కడ ఉందన్నారు, కిందికి ఎంత ఉంది, టోటల్గా పై వరకు ఎన్ని ఫీట్లు ఉంది, అది ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
షెడ్డు కింద 3 ఫీట్లు ఉంది.
ఓకే.
అది బేస్మెంట్ 2 ఫీట్లు ఎత్తు ఉంటుంది. అయితే 5 ఫీట్లు, 5 ఫీట్లు అంటే మొత్తం టోటల్గా 20 ఫీట్లు ఉంటుంది. ఇది 20 ఫీట్లు అంటే 7 ఫీట్లు ఇక్కడ బీస్మెంట్ కాడ నుంచి ఇంతవరకు 7 ఫీట్లు ఉంటుంది, పైన 8 ఫీట్లు ఉంటుంది. ఇవి కలుపుకుంటే అన్నీ 20 ఫీట్ల ఎత్తు అవుతుంది. ఇది
అంటే మీరు పైన 8 ఫీట్లు వదిలేసారు, ఇక్కడ 7 ఫీట్లు.
7 ఫీట్లు.
నమస్తే, నా పేరు mallesh, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి చంద్రయ్య గౌడ్ గారు. చంద్రయ్య గౌడ్ గారు ఇక్కడ 300 గొర్రెలు కావచ్చు, గొర్రె పొట్టేళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, వాటి కోసం 300 కెపాసిటీ కలిగిన ఎలివేటెడ్ షెడ్డును నిర్మించారు. ఇక్కడ ఇది నిర్మించడానికి ఎంత ఖర్చు అయింది అంటే వీళ్ళు వేసుకున్న ఎస్టిమేషన్ ఎంత, కేవలం ఎలివేటెడ్ షెడ్ మాత్రం ఎందుకు వేయాలనుకున్నారు? ఇట్లా కాకుండా మామూలు కూడా మనం షెడ్ వేసుకోవచ్చు, మరి ఎందుకు ఎలివేటెడ్ షెడ్ వేయాలనుకున్నాడు? ఈ షెడ్డుకు అయిన ఖర్చు ఎంత? టోటల్గా మనకు స్టాల్స్ కావచ్చు, ఫీడింగ్ కోసం స్టాల్స్ ఉన్నాయి, ఈ పక్కన ఐరన్ కావచ్చు, రేకులు కావచ్చు, చాలా రకాలు ఉన్నాయి. కాబట్టి టోటల్గా అన్నిటికీ ఎంత ఖర్చు అయింది, మరి ఈ షెడ్డు నిర్మాణానికి మొత్తం ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఉపయోగించుకున్నారు అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి బ్రాహ్మణపల్లి విలేజ్, మాడుగుల్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఎలివేటెడ్ షెడ్కు సంబంధించి పూర్తి వివరాలు చంద్రయ్య గారు మన దగ్గర ఉన్నారు. ఆ రైతన్న ద్వారా పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఇంతకు ముందు గొర్రెల పెంపకం చేసిన అనుభవం ఏమైనా ఉన్నదా మీకు?
నమస్తే. అంటే ఇంతకుముందు ఫస్ట్ 2 తెచ్చినాము, తర్వాత 5 తెచ్చినాము, తర్వాత 20 తెచ్చినాము. దాని నుంచి షెడ్ కట్టాలనే ఆలోచన వచ్చి షెడ్ కట్టినాము.
ఓకే, సరే సార్, మీరు ఈ షెడ్డు నిర్మాణం చేయాలనుకున్నప్పుడు చాలామంది సాధారణంగా మనకు ఒక అర్ధ ఎకరనో ఎకరనో పొలం తీసుకుని దాంట్లోనే షెడ్డు మామూలు వేసుకుని ఆ గొర్రెలను మేకలను అందులోనే వదిలేసి బయటికి తీయడం అట్లా చేస్తుంటారు. మిమ్మల్ని చూస్తుంటే ఈ పెద్ద మొత్తంలో ఒక ఇక్కడ చూస్తే అమౌంట్ కూడా భారీగా ఖర్చు అయినట్లుంది. మరి ఈ ఎలివేటెడ్ షెడ్ వేసుకోవడానికి ముఖ్య కారణాలు ఏంది సార్?
గొర్రె కింద ఉంటే గట్టెలు ఉచ్చబోసి అది చేసి గట్టెలు ఖరాబ్ అవుతాయి, వేరే రోగాలు వస్తాయని ఇది దీని మీద ఉంటే ఒట్టెలు కానీ అది కింద పడిపోతుంది, నీట్గా కూడా ఉంటాయి,
అంటే గొర్రెల వేస్టేజ్ అనేది పడ్డగాని కింద పడిపోతుందనే ఉద్దేశంతోనే.
కింద పడిపోతుంది.
ఆహా, అంటే మీరు ఈ షెడ్డు నిర్మాణం చేయాలనుకున్నప్పుడు మీరు ఎంత పొలంలో నిర్మాణం చేయాలనుకున్నారు ఫస్ట్?
ఇది కట్టి మేము 10 గుంటల పొలం అయితే చేయాలి అనుకున్నాము.
మీరు షెడ్డు నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఎక్కడన్నా వెళ్ళి చూసిండ్రా, లేకపోతే మీరు ఎవరినన్నా ప్లానింగ్ చేసే వాళ్ళని పిలిచి ప్లానింగ్ చేయించి నాకు ఇట్లా షెడ్ కావాలని చెప్పిర్రా?
షెడ్ కావాలని చెప్పినాము. ఆడ కీసలరా ఉన్నది ఇటువంటి,
కీసరలా.
దాన్ని చూసి మేము జర ఎత్తు కట్టినాము. అది 4 ఫీట్లే ఉంది. అయితే జర ఎత్తు కట్టాలి, ఎరువుగిన ఎత్తుకుంటేందుకు ట్రాక్టర్లు పోసేందుకు దీన్ని జర ఎత్తు కట్టినాము. 7 ఫీట్ల ఎత్తు ఫ్రీగా కట్టినాము.
అంటే ఫ్రీగా ఉండాలని 7 ఫీట్ల వరకు కట్టారు. పైన ఎంత తీసుకున్నారు సార్?
పైన 8 ఫీట్లు ఉంటుంది.
పైన 8 ఫీట్లు. సరే, మీరు దీని నిర్మాణం కోసం మీరు ఎవరైతే ఈ నిర్మాణం చేయాలనుకున్న అతన్ని మీరు సంప్రదించిండ్రో అప్పుడు దీనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పింది సార్ అతను?
ఖర్చు అంటే అప్పుడు ఎంత ఒక 10-15 లక్షలల్లో అయిపోతుంది అనుకున్నాం. అనుకుంటే ఇది ఎక్కువ అయింది పైసలు, దగ్గర దగ్గర 30 లక్షల దాకా అయింది.
ఇప్పుడు ఎంతవరకు అయింది సార్ ఖర్చు? 30 లక్షల వరకు ఓన్లీ షెడ్ నిర్మాణం కోసం. ఆహా, అంటే మొత్తం అతనే నిర్మించిండా సార్ ఇక్కడ ప్రతిదీ?
ఆయనే నిర్మాణం
అంటే మెటీరియల్ ఆయనే తెచ్చుకున్నాడా లేకపోతే మీరు తెప్పించారు?
మేము తెచ్చినాం, మేమే తెచ్చినాం.
మెటీరియల్ మీరు తెచ్చిచ్చారు సార్. మరి ఇవి చేసేటప్పుడు మీకు చాలా ఇబ్బందులు ఎదురైతే కొన్ని కొన్ని ఐటమ్స్ మనకు దొరకవు. మరి ఇక్కడ మీరు ఇక్కడ కింద వేసే షీట్స్ వీటికి, తర్వాత అక్కడ వాటర్ కోసము ఉపయోగించే టబుల్లాకు ఉన్నాయి, అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్?
అవి కోయంబత్తూరు, ఇవి కానీ అవి కోయంబత్తూరు నుంచి తీసుకొచ్చినాం.
ఎంత పడ్డది సార్ ఒక షీట్? అది ఎంత ఉంటుంది అది ఒక షీటు?
ఒక సీటు ఎటు 2 ఫీట్లు ఉంటుంది.
ఎటు చూసినా 2 ఫీట్లు ఉంటుంది. ఎంత పడుతుంది ఒక షీట్కు?
అప్పుడు 650 రూపాయలు పడ్డది.
650 రూపాయలు. టోటల్గా ఎన్ని షీట్స్ పట్టినాయి మీకు ఏమైనా ఐడియా ఉందా?
450
టోటల్గా 450 షీట్స్ పట్టినాయి.
సీట్లు పట్టినాయి.
ఓకే. ఇక్కడ స్టాల్స్ మరి ఇప్పుడు దానికోసం స్టాల్స్ కూడా ఉన్నాయి కదా, అవి ఎక్కడ చేయించారు?
ఇక్కడనే చేయించినాం
ఇక్కడనే. అవి కూడా ఐరన్ కానీ డ్రమ్ములు కానీ మీరు ఇచ్చిరా లేకపోతే
మేమే, అన్నీ మేమే కొనుక్కొచ్చినాం, వాళ్ళు చేసారు.
అంటే చేయించడానికి ఎంత పట్టింది అమౌంట్?
ఒకదానికి 400 దాకా పడ్డది.
400 రూపాయలు తీసుకున్నారు చేయడానికి. అంటే ఈ మీరు స్టాల్స్ సపరేట్గా చేయించారు, మళ్ళీ షీట్స్ సపరేట్గా తెచ్చారు, తర్వాత వాటర్ కోసం కూడా సపరేటే, ఎలక్ట్రిసిటీ కూడా సపరేటే.
సపరేట్గా తెచ్చినాం,
అంటే ఒకరి దగ్గర చేయించలే ఇవన్నీ, ఎవరు వాళ్ళు సపరేటు.
సపరేట్.
దీని మీద లోన్స్ ఏమైనా పెట్టిండ్రా దీని గురించి?
అవి ఏం పెట్టలే, లోన్స్ ఏం లేవు,
లోన్లు అయితే ఏం లేవు, డైరెక్ట్ మీరు ఓన్ డబ్బులతోని నిర్మించుకున్నారు.
చేసి
ఇప్పుడు మీరు నిర్మించుకున్న ఈ షెడ్డు ఇప్పుడు 300 మేకలు, 300 మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, పొట్టేలు కావచ్చు, ఏవైనా 300 పర్ఫెక్ట్ పడతాయి ఇలా.
పడతాయి.
మా సైజుని బట్టి మన ఎక్కువ తక్కువ
ఎక్కువ ఏం లేదు, 300 గొర్రెలు పడతాయి. అంటే చిన్న చిన్నగా ఉంటే ఇంకా ఎక్కువనే పడతాయి, కానీ పెద్దగా అయినాక ఉండాలి కదా, అందుకొరకు అవి పెద్దగా అయినా కానీ ఆ 300 పడతాయి.
300 పడతాయి. మొత్తం ఎన్ని రోజులు టైం పట్టింది సార్ ఇది నిర్మాణం చేయడానికి మీకు?
6 నెలలు పట్టింది.
6 నెలలు. 6 నెలలు అంటే మీరు ముందుగానే ప్లానింగ్ చేసుకున్నారు.
చిన్న చిలకర అటువంటిదంటే ఇంత ఖర్చు ఏం రాదు, కానీ రోడ్డు పక్కన ఉంది కాబట్టి దానికన్నా ఎత్తు ఉండాలని జర ఎక్కువ ఖర్చు వచ్చింది.
ఓకే. ఈ ఐరన్ కూడా ఎక్కడ నుండి తీసుకున్నారు సార్? రేకులు, ఐరన్ కానీ రేకులు కానీ హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి,
అంటే తక్కువ రేటు పడతాయనా లేకపోతే?
ఇంకా మనకు దగ్గర ఉంది కదా హైదరాబాదు, అందు నుంచి హైదరాబాద్ నుంచి తెచ్చినాం.
అంటే ఇక్కడున్న ఈ పరిధిని బట్టి ఇక్కడ మామూలుగా అయితే హైదరాబాద్కు దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ ఏ రేట్లో పడ్డదో దాన్ని బట్టే మీకు ఇంత అమౌంట్ అయింది.
అమౌంట్
ఒకవేళ ఏరియాని బట్టి ఈ అమౌంట్ ఎక్కువ కావచ్చు, మళ్ళీ తక్కువ కావచ్చు, అది మనం చెప్పడానికి రాదు.
తక్కువ కావచ్చు.
ఇంత ఖర్చు పెట్టి షెడ్డు నిర్మాణం చేసినప్పుడు మీకేం ఇబ్బంది అనిపించలేదా సార్? ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నాం కదా మనం దీన్ని,
అంటే చెయ్యాలనేది ఇష్టం ఉంది కాబట్టి చేసినాం అన్నట్టు, ముందు నుంచే ప్లానింగ్ ఉంది కాబట్టి చేసినాం.
మీకు ముందు నుంచే ప్లానింగ్ ఉన్నదా? గొర్రెల పెంపకం చేయాలంటే ఒకరి వల్ల కాదు, మరి మీరు ఎవరు సపోర్ట్ తీసుకొని షెడ్ నిర్మాణం చేసుకున్నారు?
అంటే మేము ఉన్న మా ఫ్యామిలీ అందరం కలిసే అనుకొని చేసినాం.
చేసిండ్రు.
మొత్తం మీద ఈ షెడ్ నిర్మాణం అయితే సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు. ఇక్కడ చూస్తే మెట్లు నిర్మాణం చేశారు సార్. మామూలుగా అయితే కొన్ని చీకులతో కూడా చేస్తుంటారు, మరి చెక్కలతో ఎందుకు చేశారు మీరు సపరేట్గా?
సీకు అంటే సిమెంట్ సీకు పెడితే నుండగా ఉంటుంది, అది జారి కింద పడతాయి అవి వర్షం. ఇప్పుడు చెక్క అయితే జారదు కాబట్టి చెక్క పెట్టినాం.
ఈ చెక్కల్లో కూడా మళ్ళీ మధ్యలో మధ్య స్టెప్పుల్లాగా చేసినట్టున్నారు.
స్టెప్పులు వేసినామంటే మనం కూడా నడుస్తుంటే చక్కగానే ఉంటే మనం జారి కింద పడతాం, అవి కూడా జారి కింద పడతాయి. అందుకొరకు ఆ స్టెప్పులు పెట్టినాం మనం
స్టెప్పులు పెట్టి మొత్తం 2 సైడ్స్ మనకు సేమ్ మెట్లలాగా చేశారు వాటి పోవడానికి.
మెట్లలాగా చేసినాం.
ఈ కింద ఈ వేస్టేజ్ పడడానికి ఇది విశాలంగా వదిలేసారు. వాస్తవానికి ఇక్కడ స్మెల్ కూడా ఏం వస్తలేదు, నీట్గా అనిపిస్తుంది. ఇప్పటిదాకా మీరు 30 లక్షలు ఖర్చు అయింది అన్నారు. ఈ 30 లక్షలు ఈ షెడ్కు ఏ విధంగా ఖర్చు అయింది? 7 ఫీట్లు ఇక్కడ ఉందన్నారు, కిందికి ఎంత ఉంది, టోటల్గా పై వరకు ఎన్ని ఫీట్లు ఉంది, అది ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
షెడ్డు కింద 3 ఫీట్లు ఉంది, అది పీస్మెంటు 2 ఫీట్లు ఎత్తు ఉంటుంది.
ఓకే.
అయితే 5 ఫీట్లు, 5 ఫీట్లు అంటే మొత్తం టోటల్గా 20 ఫీట్లు ఉంటుంది. ఇది 20 ఫీట్లు అంటే 7 ఫీట్లు ఇక్కడ బీస్మెంట్ కాడ నుంచి ఇంతవరకు 7 ఫీట్లు ఉంటుంది, పైన 8 ఫీట్లు ఉంటుంది. ఇవి కలుపుకుంటే అన్నీ 20 ఫీట్ల ఎత్తు అవుతుంది. ఇది
అంటే మీరు పైన 8 ఫీట్లు వదిలేసారు, ఇక్కడ 7 ఫీట్లు.
7 ఫీట్లు,
7 ఫీట్లు అంటే ఇక్కడికి 15 ఫీట్లు, కింద 5 ఫీట్లు ఎగ్జాక్ట్లీ.
15 ఫీట్లు, 5 ఫీట్లు.
Okay right. అయితే మరి ఇప్పుడు మీరు 30 లాక్స్ అయినా అన్నారు కదా ఈ నిర్మాణానికి, అంటే దీంతో పాటు మనకు చాప్ కట్టర్ కానీ ఇంకేమైనా ఎక్స్ట్రా రూములు నిర్మించారా, లేకపోతే ఈ కంచె వేసుకున్నారు కదా చుట్టూ, వీటన్నిటి కలిపి అంత ఖర్చు అయిందా, కేవలం షెడ్డుకు మాత్రమే అయిందా అని?
కంచె చుట్టూ కంచె, ఈ మిషన్కి ఒక అదే సామాను పెట్టుకుంటేందుకు స్టోర్ రూమ్ లాగా ఒకటి, ఇద్దరు 2 ఫ్యామిలీ ఉంటట్టు 2 రూములు కట్టించి, బాత్రూము అది కట్టించినందుకు.
ఒక రూమ్, స్టోర్ రూమ్ లాగా. ఓకే. పై వరకు ఓకే, మీకు అన్ని స్టాల్స్ కానీ షీట్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అంతా పర్ఫెక్ట్. కానీ మీరు కింద ఇప్పుడు ప్లేస్ వదిలేసారు కదా, ఈ కింద దేనికోసం వదిలేసిన, ఏమైనా ప్లానింగ్ ఉందా, లేకపోతే అది ఖాళీగా ఇప్పుడు గొర్రెల వేస్టేజ్ పడడానికి మాత్రం వదిలేసారా మీరు రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా?
అంటే కింద కూడా ఈ ఎరువు ఉంటుంది కదా, ఈ కోళ్ళు కూడా ఏదైనా ఉంటే తేరిక తింటే రోగం కూడా రాని అనేది అనుకున్నా, కానీ అది ఫెయిల్ అయింది.
అంటే నాటుకోళ్ళు పెడదామని ఆలోచన ఉన్నది కానీ ఫెయిల్ అయింది.
ఉండేదని ఫెయిల్ అయింది అది. ఇంకా దాని కొరకు అట్లా చేసినాం.
అంటే ఇప్పుడు ఏమన్నా ప్లానింగ్ ఉందా సార్ ఇట్లా చేసుకోవాలనే ఆలోచన ఏమన్నా?
చేసుకోవాలంటే ఎరువు కిందకి ఇట్లా వేసి ఎరువు ఇవతలకి వస్తుంది, మనం దానాటి అటువంటివన్నీ కిందంగా వేసుకోవచ్చు, అక్కడనే చేసుకోవాలని చేసుకోవచ్చు.
ఒక రూమ్ లాగా మనం అక్కడనే సెట్ చేసుకోవాలనేది. ఓకే. మీరు గొర్రెలు తేవాలనుకున్నప్పుడు ఎన్ని నెలల ముందు ఇది నిర్మాణం పూర్తయింది?
అంటే ఫస్ట్ ఈ సొప్ప అవి ఒక 3 నెలల ముందే పెట్టినాము.
సొప్ప
పెట్టిన తర్వాతనే గొర్రె తెచ్చినాము.
ఎన్ని నెలల తర్వాత తెచ్చారు? అంటే మీరు గొర్రెలు తెచ్చే వరకు ఈ షెడ్ నిర్మాణం పూర్తయ్యి ఎన్ని నెలలు అయింది అప్పటికి?
నెల అయింది.
నెల అయింది. అంటే మీరు 6 నెలలకు, 6 నెలల ముందు మొదలు పెడితే 6 నెలల తర్వాత కంప్లీట్ అయింది. మళ్ళీ ఒక నెల గ్యాప్ ఇచ్చారు.
50
గ్యాప్ ఇచ్చి మీరు గొర్రెలు తీసుకొచ్చారు.
గొర్రె తెచ్చిన వాళ్ళు.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చాలామంది రైతులు కూడా పెద్ద మొత్తంలో పెట్టాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వ్యవసాయంలో కొంచెం గిట్టుబాటు అవుతలేదు కాబట్టి ఈ వ్యవసాయ అనుబంధ రంగాలైనా ఎక్కువ ఇప్పుడు కోళ్ళు లేకపోతే గొర్రెలు, మేకలు, ఆవులు అని చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో గాడిదలు కూడా చాలా ట్రెండింగ్లోకి వచ్చినాయి. గాడిదల ఫామ్లు కూడా చేస్తున్నారు. అంటే ఇవన్నీ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు షెడ్డు అనేది ముందే నిర్మించుకోవడం మంచిదా, లేకపోతే తెచ్చిన తర్వాత చేసుకుంటే బెటర్ అంటారా? ఇప్పుడు మీరు ఆల్రెడీ ముందే నిర్మించుకున్నారు కదా, ఆ విధంగా అడుగుతున్నా.
అంటే ముందే నిర్మించుకున్నదే మంచిది. మనం తెస్తాం, తెచ్చిన తర్వాత అవి వర్షం వస్తుంది, వాన వస్తుంది, ఎండలకైతే ఉండవు కదా.
అవును,
అంటే నిర్మాణం చేసుకున్నాకనే తెచ్చుకున్నదే మంచిది.
నిర్మాణం చేసుకున్నాక తెచ్చుకున్నదే మంచిది.
మంచిది
ఏమి చేయాలన్నా ఫస్ట్ మనకు షెడ్ అనేది ఉండాలనేది మీ అభిప్రాయం.
ఉండాలి.
ఎలివేటెడ్ షెడ్లు నేను అక్కడక్కడ చూసినా ఈ సైడ్కు మనకు ఈ వాల్ అనేది కట్టరు. మీరు సపరేట్గా ఈ వాల్ అనేది ఎందుకు కట్టిరు?
గోడ ఏదన్నా అంటే ఎత్తు తక్కువ ఉంది కాబట్టి ఏదైనా పాములు అవి లోపలికి పోకుండా ఈ గోడ
అంటే ఈ కంపౌండ్ అనేది, అంటే ఇది ఒక కంపౌండ్ లాంటిది. ఇప్పుడు ఇది ఉంటే మనకి ఏమైనా పురుగు పూసి కానీ ఏమైనా క్రిములు కీటకాలు కానీ లోపలికి పోకుండా అనేది ఇది ఏర్పాటు చేసుకున్నారు మీరు.
ఇది ఏర్పాటు చేసి
ఇంకొక పాయింట్, మీరు అక్కడ నుంచి పైనుంచి కానీ ఈ చుట్టూకు కానీ మొత్తం ఐరన్ పిల్లర్స్ వేసిండ్రు. ఈ ఐరన్ పిల్లర్స్ వేసినప్పుడు మరి సిమెంట్ పిల్లర్స్ ఎందుకు నిర్మించారు మీరు?
అవి సిలువు కూడా పట్టకుండా ఎరువు ఉంటుంది కదా, ఎరువు కూడా మూర లోతు అవుతుంది. అయినప్పుడు నీళ్లు పడి జంగు రాకుండా అవి పిల్లలు పోసింది,
ఈ పిల్లర్లు పోసి అంటే జంగు రాకుండా మెయిన్.
జంగు రాకుండా.
ఇప్పుడు మీరు అట్లా అంటే ఇప్పుడు మనకు ఆ కింద షీట్స్కు వేసిన దాంట్లో కూడా ఐరన్స్ కూడా జంగు వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అది ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత అవి ఇప్పి కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకుంటే
అంటే దానికి మొత్తం కలర్ వేసేస్తే జంగు రాకుండా ఉంటుంది.
కలర్ జంగు రాకుండా ఉంటుంది.
ఇంకో పాయింట్ ఏంటంటే మీరు ఈ మెట్ల విషయం మాట్లాడుకున్నాం మనం ఇంతకుముందు. అవి ఇప్పుడు ఆ గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఆ జీవాలు అనేవి ఊకే ఎక్కి దిగడం వల్ల అవి పోయే అవకాశం ఉంటుంది కదా. మళ్ళీ అది రిపేర్ చేసుకోవచ్చా, లేకపోతే ఇన్ని సంవత్సరాల వరకు అది ఉంటుందని మీకు ప్లానింగ్ చేసుకున్నారా?
అంటే 10, 15 సంవత్సరాలు 20 సంవత్సరాల దాకా ఉంటుంది అది. ఏదన్నా ఉంటే మళ్ళీ ఏదన్నా చెక్క కూడా అలుచుకొని అయితే వేరే కొత్తది వేసుకుంటే, లేకపోతే మొత్తం తీసి వేరే చెక్క వేసుకోవచ్చు.
ఓకే, మరి ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ఇది ఓకే, ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఒక 10-12 ఫీట్ల వరకు మీరు ఎక్స్టెండ్ చేసుకున్నారు. ఎంత ఉంటుంది ఇది ఇంతవరకు?
ఈ గొర్రెలు గిన అమ్మేటివి ఆ పైకి గొర్రెలకు పోకుండా వచ్చిన వాళ్ళు పోకుండా ఈడ పెట్టి వాళ్ళకి చూసుకోవాలి. ఇక్కడ నుంచి అమ్ముకొని తీసుకొని పోవాలి.
అంటే మీ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు గొర్రెల కోసం వచ్చిన వాళ్ళు డైరెక్ట్ బయటికి లోపలికి వెళ్తే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి ఏమైనా ఇన్ఫెక్షన్ గొర్రెలకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇక్కడనే ఇది ఏర్పాటు చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడనే పంపేస్తారు.
వస్తారు,
అదే మీ ఆలోచన.
ఇక్కడనే ఉంటారు అంతే.
సార్, మీరు ఈ షెడ్ గురించి చాలా మంచి సమాచారం అందించారు సార్. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు తక్కువ ల్యాండ్ ఉన్న రైతులు అంటే వేసుకోవడానికి ఇంత సాహసం చేయరు, నాకు తెలిసి 30 లక్షలు పెట్టాలంటే పెట్టలేరు. కానీ ఈ తక్కువ మొత్తంలో ఈ గొర్రెల పెంపకం కానీ జీవాల పెంపకం ఏది చేయాలన్నా ఒక ఎలివేటెడ్ షెడ్ నిర్మాణం చేసుకోవాలనుకుంటే ఒక అవగాహన వస్తుంది అనేది మన ప్రయత్నము. మీరు కూడా పెద్ద మొత్తంలో పెట్టినా ఇది చూసిన వాళ్ళకు మనకు 100 గొర్రెల కోసం ఎంత నిర్మించుకోవచ్చు, 50 గొర్రెల కోసం ఎంత నిర్మించుకోవచ్చు, లేదా 400 గొర్రెల కోసం మనము ఎంత నిర్మించుకోవచ్చు అనే ఆలోచన కూడా వాళ్ళకు వచ్చి వాళ్ళు అనుకున్న అంటే వాళ్ళు అనుకున్నట్లు వాళ్ళు నిర్మించుకునే అవకాశం ఉంది. కాబట్టి మనదొక చిన్న ప్రయత్నం. ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారము అందించారు. మరి విన్నారు కదా మనకు ఈ రైతన్న యొక్క వివరణ, ఈ షెడ్ కోసం ఈ రైతన్న ఇచ్చిన వివరణ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇది ఈరోజు video. Thank you, bye bye.